అందరి చేతులు పెడుతున్నారు.
ఈరోజు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు మా ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు, మరి మా జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా బీసీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మా ఎమ్మెల్యే గారు బీర్ల ఐలయ్య గారు వారి ప్రోత్సాహంతో ఈరోజు బీసీ గొల్ల గొల్ల కుర్మల ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గతంలో ఎలాంటివి ఏం లేవు. ఈరోజు మన మన ఆలేరు నియోజకవర్గం ఆశాజ్యోతి ముద్దుబిడ్డ అయినటువంటి ఆలేరు ఎమ్మెల్యే గారు మాకు గొల్ల కుర్మల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ గొల్ల కుర్మలకు ప్రత్యేక నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాడని మా గొల్ల కుర్మ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి జిల్లా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, మరి బీసీ బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, ఈ ప్రాంత పదార్థ మరియు అభివృద్ధి దాత అయినటువంటి బీర్ల ఐలన్న గారికి మా గొల్ల కుర్మల యాదవుల పక్షాన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ రోజు పాలాభిషేకం చేసుకున్నాము. వారికి కృతజ్ఞతలు. ఈ ప్రాంతం గొల్ల కుర్మలకు అధిక నిధులు తీసుకొచ్చి వారికి ప్రోత్సహించాలని వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ పాలాభిషేకం చేయడం అనేది. జై గొల్ల కుర్మ, జై కుర్మ.
ఈరోజు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నో విధాలు ఆలోచించి ఈరోజు కార్పొరేషన్ కేటాయిస్తే గొల్ల కుర్మలంతా బాగుపడతారనే ఉద్దేశంతో పదహారు ప్రణాళికలు పెట్టిరు. దాంట్లో మనకు మనకు కూడా పెట్టిరు. మన గొల్ల కుర్మలు బాగుపడడానికి ఇది ప్రత్యేకంగా అవసరం వస్తాయని చెప్పేసి మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సమక్షంలో అందరూ కూడా మన బీర్ల ఐలన్న కూడా అసెంబ్లీలో అసెంబ్లీలో మన మన వాయిస్ వినిపించేసి ఖచ్చితంగా మనకు కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో మనం కూడా రాజకీయంగా అభివృద్ధికి ముందుకు వెళ్ళిపోవాలనే ఉద్దేశంతో మనకు ఈ ప్రణాళిక చేయడం జరిగింది. కాబట్టి మన అందరం కూడా అన్న అన్న బీర్ల ఐలన్న గారికి మరియు పొన్నం ప్రభాకర్ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఎన్ని వచ్చినాయి పార్టీలు వచ్చినాయి పోయినాయి, కానీ ఈ కార్పొరేషన్ గురించి గుర్తించే వాళ్ళు లేరు. ఈ గొల్ల కుర్మా సంఘాలు అంటే వాళ్ళను వారి చిన్న చూపుగా చూసుకుంటూ పోయినరు. ఇప్పుడు కార్పొరేషన్లు అలాగైనాయి కాబట్టి దేవేందర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ద్వారా చాలా ఈ కార్యక్రమాలు మన జిల్లా మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మా కుర్మాలకు సంబంధించినటువంటి నాయకుడు బీర్ల ఐలయ్య గారు ఈ కొత్తగా ఫస్ట్గా ఆయన నాయకత్వం వచ్చినందుకు మా గొల్ల కుర్మ వాళ్లకు చాలా సంతోషం ఉన్నది. దాని విషయంలో వారు చాలా సాయం చేస్తారు. ఈ సొసైటీలను జమ చేసి ఒక దగ్గర చేసి కార్పొరేషన్లకు లాభం వచ్చేటట్టు జాగాలు ఇప్పించి వాళ్లకు ఇల్లు కట్టించడానికి ప్రయత్నాలు చేసి గొర్రెలు మేపుకుంటానికి కూడా వనరులు చూస్తారని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ దేవేందర్ రెడ్డి గారిని బాగా ప్రత్యేకంగా కోరుతున్నాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా బాగా చొరవ చూపాలి. జిల్లా నాయకుడు, జిల్లా మంత్రి, ఆయన ఎన్నో అనుభవాలు ఉన్నవాడు. ఆ అనుభవాల ప్రకారంగా ఈ గొల్ల కుర్మోళ్ళు, వెనకబడిపోయిన వాళ్ళు, అమాయకులు ఎటు చెప్తే అటు వినే వాళ్ళను మీరు బాగా ప్రోత్సహించి ముందుకు తీసుకుపోతారని మేము ఈ సభాముఖంగా మిమ్మల్ని కోరుకుంటున్నాం. కాబట్టి ఇది సంతోషమైన విషయం అని.